నమస్కారం ఫ్రెండ్స్ అందరు గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు ఆర్జీవీ మీడియా సూరన్న టీవీ మొదటిసారిగా మా ఛానల్ చూసేవాడు తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బటన్ క్లిక్ చేయండి మర్చిపోకండి మరీ మరి చెప్తున్నా కొందరు దద్దమ్మలు కావాలని రిపోర్ట్లు కొడతాను ఎందుకంటే మా పోరాటాన్ని జీర్ణించుకోలేక కావాలని రిపోర్ట్లు కొడతాను కావాలనే బ్యాడ్ కామెంట్స్ వాళ్ళ సర్కిల్లో వాళ్ళు ప్రతిరోజు చేస్తాను ఆయన మేము భయపడం మా యొక్క పోరాటం ఎల్లప్పుడూ ప్రజల కోసం ఉంటుంది ఇక్కడ రాసాను చూడండి సూరన్న ఆర్జీవీ మా ఇల్లీగల్లో దూర్చకండి లక్ష రూపాయలు తీసుకోండి ఆఫర్ రిజెక్ట్ అసలు ఏం జరిగింది ఇది వాస్తవం ఫ్రెండ్స్ నిన్నటి రోజున ఒక దగ్గరికి వెళ్ళాం మేము నిన్నటి రోజున ఒక దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సిన మీకు తెలియాలంటే ఇవి మీకు చూపించాల్సి వస్తుంది ఇది అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అసలు అక్కడ అన్న పర్మిషనే ఉండదు ఒకవేళ పర్మిషన్ ఉన్న స్టిల్ ప్లేస్ టూ ఉండదు అనుకోండి ఎన్ని ఫ్లోర్లు వేస్తారు పది ఐదు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు వేసి బిల్డింగ్ పెడతారు ఈ బిల్డింగ్ కూల్చండి బిడ్డ ఖబర్దార్ వసూల దంద ఆపండి కూల్చండి అని మేము పోరాటం చేశాం అయితే ఆ పోరాటం చేసిన భాగము వీడియో చాలా వైరల్ అయింది వైరల్ అయిన మిమ్మల్ని అక్కడ కొందరు మాకు కాల్ చేశారు ఆ కాల్ చేసిన తర్వాత ఏమైందో అన్న చెప్తారు మేము ఒకటే నిలదీస్తా ఉన్నాం గత రెండు నెలలుగా మా పోరాటం కొనసాగిస్తా ఉన్నాం అయ్యప్ప సొసైటీ మీద మరి అయ్యప్ప సొసైటీలో జరుగుతున్న అక్రమ ఏంది భూ స్కామ్ ఏంది అక్కడ జరుగుతున్న వ్యవహారంపై వరుస కథనాలు ఇస్తూనే ఉన్నాం ఈ క్రమంలో నిన్న స్టింగ్ ఆపరేషన్లో భాగంగా ఇక్కడికి వెళ్ళాం మిత్రులారా ఈ పోరాటం కేవలం మీకోసమే ఎందుకంటే అయ్యప్ప సొసైటీ కాస్త అక్రమాల పుట్టగా మారింది అక్రమాల గుట్టలుగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు ఒక గుట్టను తలదన్నేలాగా ఆకాశాన్ని అంటే నిర్మాణాలు చేస్తూ ఉన్నారు ఎవరి కోసం చేస్తూ ఉన్నారు ప్రజల కోసమో లేకపోతే అక్కడ బడుగు బలహీన వర్గాల ప్ర కోసమే కాదు కేవలం కొంతమంది రియల్టర్ల పబ్బం కట్టుకోవడం కోసం రాజకీయ నాయకులు అక్కడ ఉన్న అక్రమార్కులకు ఒక వరాలు అందించే పుట్టగ మరి మరి అయ్యప్ప సొసైటీ నేను ఆ రోజే చెప్పిన భగవంతు కూడా కన్నీళ్ళు కార్చే రీతిలో అక్కడ వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి ఇల్లీగల్ వ్యాపారాలు నడుస్తూ ఉన్నాయి లాస్ట్ వ్యభిచారానికి అడ్డా కూడా ఈరోజు అయ్యప్ప సొసైటీ మారింది ఈ క్రమంలో నిన్న కూడా వెళ్ళినాం అక్కడ అక్కడ న్యూస్ చేసే ప్రయత్నంలో భాగంగా చాలామంది ఒక బిల్డింగ్ దగ్గర గుంపు కూడినారు అసలు ఏం జరిగింది మేము గతంలో మరి కథనాలు ఇచ్చినాం ఆ బిల్డింగ్లో ఏం జరిగిందని అని తెలుసుకోవడానికి మేము అక్కడ వెళ్ళినాం వెళ్తే వాడు అంటాడు అందరికి డబ్బులు ఇచ్చిన మీరు పోరాటం చేస్తా ఉన్నారు మమ్మల్ని ఏం చేయలేరు ఒక లక్ష రూపాయలు ఇస్తాం లేకపోతే మీరు చెప్పండి వెళ్లే ముందు అక్కడ శ్రీనివాస్ అట మొత్తము రిపోర్టర్లను కొనడానికి అధికారాలను కొనడానికి డబ్బులు పెట్టుకొని ఉన్నాడు అక్కడ మేము వెళ్ళినాం అన్నా మీకు కూడా లక్ష ఇస్తాం రెండు లక్షలు ఇస్తాను తాట తీస్తాం బిడ్డాన్ని హెచ్చరించినేం మీరు చేసేదే అక్కడ పర్మిషన్ లేదు ఆకాశాన్ని అంటే ఐదు ఆరు బిల్డింగ్లు కట్టినారు దాదాపు యువన్ కుంప మూర్చడానికి వాళ్ళ చుట్టూ కనీసం ఫైర్ ఇంజన్ తిరిగేటట్టుగా లేదు నియమ నిబంధనలు ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి అక్రమ నిర్మాణాలు చేస్తా ఉన్నారు ఒళ్ళు చింతపని చేస్తామని వచ్చేసినాం చందానగర్ అదే అయ్యప్ప సొసైటీ చందానగర్ సర్కిల్ ట్వంటీ వన్ పర్గా వస్తుంది నేను మోహన్ రెడ్డి డిప్యూటీ కమిషనర్తో మార్చిన డిప్యూటీ కమిషన్ ఏమంటే బెదిరిస్తానా బ్లాక్ అంటే డిప్యూటీ కమిషనర్ మిమ్మల్ని బ్యాగ్ మార్గా చెప్పండి అంత అభివృద్ధి సొమ్ము తింటాను మీరు మిమ్మల్ని మేమేది బ్లాక్ చే చెప్పండి జస్ట్ చేస్తాం ఇక ఎందుకు చేస్తా అంటే ప్రజల కోసం నేను బ్లాక్మెయిల్ చేస్తాం ప్రజా సంక్షేమం కోసం నేను బ్లాక్మెయిల్ చేస్తాం ప్రజలను నడ్డి విరుస్తూ అక్రమ కట్టడాలు కట్టి ప్రజలను ఇన్వాల్వ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నేను బ్లాక్మెయిల్ చేస్తాం కేవలం ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం అది కలెక్టర్ కావచ్చు ఎస్పీలు కావచ్చు ఇంకా ఏ అధికారులైనా ఖచ్చితంగా బ్లాక్మెయిల్ చేస్తాం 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 మీరు ఏం చేస్తారో చేసుకోండి ఒక ఏసీపీ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఏసీపీ గారికి మేము పంపిస్తామని డీసీపీ హామీ ఇచ్చారు ఏసీపీ పంపిస్తాడు ఏసీపీ నెంబర్కి ఉంది ఏసీపీతో మాట్లాడుతా మనం సార్ నా పేరు సూరన్న సార్ ఎస్టీవి ప్లస్ ఆర్జీ మీడియా బాగుండవు సార్ మేము అయ్యప్ప సొసైటీ దగ్గర స్టింగ్ ఆపరేషన్ చేస్తాం వీడియోస్ మేము దాదాపు ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మొన్న ఫైవ్ డేస్ బ్యాక్ పంపించా మళ్ళీ పంపిస్తాం మీకు ఇప్పుడు సార్ అయితే విషయం మీరండి సార్ అయితే మీ అయ్యప్ప సొసైటీలో జీరో పర్మిషన్ ఉంది అలా ఇల్లు కన్స్ట్రక్షన్ ఏందని ఆర్జీ మీడియా రాఘవేంద్ర గారు కావచ్చు సూరన్న టీవీ ఎస్టీవీ నాది మేము ఇద్దరం కలిసి గట్టిగా పోటం చేస్తున్నాం సార్ అక్కడ అయితే ఇప్పుడు ఏమైంది అంటే ఇక అక్కడ వెళ్తే కొందరు పిలిచారు సార్ మేము వెళ్ళాము అక్కడ వెళ్తే ఏమైంది అంటే డబ్బులు కావాలి సార్ అయితే ఏమన్నా ఏసీపీ వాళ్ళకు జూనియర్కు అందరికి డబ్బులు ఉంటే పదహారు లక్షల మంది చెప్తారు సార్ ఎట్లా సార్ ఎట్లా సార్ ఒక విషయం సార్

మీరు స్ట్రిక్ట్గా మీకు అనిపిస్తుంది లొకేషన్ దాన్ని మీరు కరెక్ట్ డిమాజ్ అయ్యి చేయండి సార్ నమస్కారం సార్ నా పేరు సూరన్న సార్ ఎస్టీవీ నా పేరు సూరన్న సూరన్న జల్లి సూరన్న మాట్లాడుతున్నా అయ్యప్ప సొసైటీలో ఆల్మోస్ట్ ఎంగ్ ఆపరేషన్ చేస్తున్నాం అయ్యప్ప సొసైటీ మీద దాదాపు ఎన్నో వీడియోలు చేశాము అయితే ఎవరో మమ్మల్ని పిలిస్తే వెళ్ళాం సార్ అక్కడ వెళ్తే డబ్బులు మాత్రం లేదు సార్ అర్థం కాదు నాకు

ఏదో తెలియదు. ఇట్లా దేని అర్థం? ఆ ఇప్పుడు దాని చర్య తీసుకోనలేదా మీరు? ఆ ప్రెసిడెంట్ వెసెంటర్ లో ఉన్నాము. మై ఏసీ పే నాగిరెడ్డి. ఆ నాగిరెడ్డి కాల్ చేస్తే నాగిరెడ్డి బిజీ బిజీ బేజ నాకు చాలా ముగ్నట్టునాడు. అందుకే బిజీ అంట. ఇదే నా క్లెయిమ్ లేదు. అట్లా సార్ సార్ ఇది సీరియస్ లేవి సీరియస్ సార్. మీరు లేదు లేదు అంటాండి. మరి అక్కడ వందల మంది ఫ్లోర్ ఎట్లా కడతారు సార్ ఐడియాలు కడతారు. ప్రెసిడెంట్ పేరు ఏంట్రా?

కరెక్ట్ మీరు రాత్రి ఎందుకన కూడా సార్ అధికారులు మీరు కాదా ఎందుకు లేదు సార్ మీరు నెల నేర జీతం తీసుకుంటావు సార్ మీరు మాకు బాధ్యత చెప్పాలి సార్ ఇది మరొకసారి వినండి ఎవరు మాటలు అది కాదు సార్ అయ్యప్ప అది చాలా ఉన్నాయట రాత్రికి రాత్రే కావట మరి ఎప్పుడైతే సార్ ఎప్పుడైతే చెప్పండి రాత్రి రాత్రి కదా నిన్ననే చేసి నిన్ననే కన్స్ట్రక్షన్ జరుగుతావు నిన్ననే కూల కొట్టమంటలేం కదా ఎప్పుడో రెండేళ్ల నుంచి మూడేళ్ల నుంచి నువ్వు వచ్చినప్పటి నుంచి కూడా జరుగుతున్నాయి కదా మరి ఆ రోజు రాత్రి రాత్రి అవుతుందా నువ్వు ఏం చర్యలు తీసుకున్నావు ఎంతమందికి నోటీసులు ఇచ్చినావు ఎన్ని దిన అంటే ఎన్ని కూల కొట్టావు చెప్పండి అక్రమ కట్టడాన్ని ఉందా లెక్క ఇయ్యాలి ఇక కాదు మీ మీద పడతాం ఇకపై అయ్య ఎవరిని ధరించడానికి అక్కడ అక్రమ కట్టడాలు కడతారు నారాయణ లాంటి కార్పొరేట్ స్కూల్లోకి ఇస్తారు డబ్బులు దోసుకుంటారు అవి మా సొసైటీకి సంబంధించిన భూములు కదా మరి రాత్రికి రాత్రి గిదాను చెప్పాల్సిన రాత్రికి రాత్రి ఏం చేస్తాం ఎందుకు చేయాలి నీకు డబ్బులు ఇచ్చిన నువ్వే ఒప్పుకుంటున్నట్టుగా ఉంది మరి డబ్బులు తీసుకున్నావా తెలియదు కానీ మాత్రం ఖచ్చితంగా నువ్వు డబ్బులు తీసుకున్నట్టే అనిపిస్తా ఉంది చూడగా రాత్రి ఎందుకలా కూడా సార్ అధికారులు మీరు కాదా లేదు సార్ మీరు నెల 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 తీసుకుంటారు సార్ మీరు మాకు బాధ్యతగా చెప్పాలి సార్ యాక్షన్ అంటే మీ పేరు చెప్తాను సార్ మా సురన్న అడిగేది కూడా ఏంది అక్కడ పెద్ద ఎత్తున బౌలం అంత సరే ఎవరో పేదలో నాదలో కట్టుకుంటే మేము వదిలేస్తాం కమర్షియల్ బిల్డింగ్స్ కడతా ఉన్నారు సెల్లార్స్ కడతా ఉన్నారు కమర్షియల్ పర్పస్లో కడతా ఉన్నారు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు దోసుకుంటా ఉన్నారు మరి గురుకుల ట్రస్ట్ భూములలో నిర్మాణాలు ఎట్లా జరుగుతాయి అనేది సురన్న ప్రశ్న అదే అధికారాన్ని అయితే ఈ అధికారాన్ని అయితే అధికార అయితే ఇంకో అధికార అంటే ఇక సామాన్యులు ఏం పోరాటం చేస్తారు వాళ్ళ ఇంత నిన్న జరిగినాయి అవి కూడా చూపి ఒకసారి మనోడు తీసింది కదా ఫొటోస్ అలా డబ్బులు పంచక లేదా లక్ష రూపాయలు ఇస్తాను మాకు లక్ష ఇగో ఇవ్వడు లోపల డబ్బులు మాస్తాను చూడండి ఇగ ఇవర లోపల డబ్బులు మస్తాను ఇక అందరు వెయిటింగ్ చేస్తాను ఇక్కడ ఇవో ఇక్కడ చూడవచ్చు మీరు క్లియర్గా ఈ విజువల్లో క్లారిటీగా మీకు కనిపిస్తుంది చూడండి వదిలి పెట్టనే పెట్టాం మిమ్మల్ని ఇదా మీరు చేసేది కావాలనే పోయినా మేము అక్కడేమో జమ కొడుతున్నారని వేరే చూపించారు ఏదైనా డబ్బులు వంచుతున్నారు ఎవరెవరు వాళ్ళ రాజకీయ నాయకులు ఉన్నారు అధికారులు ఉన్నారు జర్నలిస్ట్ కూడా కొంతమంది చూడండి వాళ్ళ ఆఫీస్ ఈ లోపడినాయి లోపడినాయి కట్టలు కట్ట అప్డేట్ ఎవరన్నా అయితే డబ్బులు ఇస్తారు కొంచెం షేక్ అయింది గోననే ఇగో ఆయన డబ్బులు వస్తాను బయటికి వెళ్ళేసి అమ్మవారి కోతను బయటికి సెటిల్మెంట్ చేస్తున్నాడు ఎందుకు సెటిల్మెంట్ చేయాలనేది మంచి నిర్మాణం అయితే అక్కడ నిర్మాణం కాకపోతే ఎందుకు చేస్తారు పదహారు లక్షలు మంచి పదహారు లక్షలు ఇక దానిలో కమిషన్లకు అందరికి ముట్టిన ఇంకో అయిపోయింది అంతే ఇదండి ముఖ్యంగా అయ్యప్ప సోషల్ జరిగిన అవినీతిని బయటపడికి వెళ్ళినప్పుడు సిద్ధంగా ఉన్నాం భయపడే ప్రసక్తి లేదు డబ్బులకు లొంగిపోయి ఇది ఆర్జీ మీడియా సురాణ టీవీ బరాబర్ రేపటి నుంచి జోనల్ కమిషన్ ముందు కెమెరా పెడతాం మున్సిపల్ కమిషన్ ఏసీబీ ముందు కెమెరా పెడతాం బిల్డింగ్ దగ్గర వాళ్ళని నాకు వస్తాం డిమాలిషన్ చేపించా కబడదా ఎవరిని ఉద్ధరించడానికి ఆ కట్టడాలు కడుతున్నారో కూడా మీరు ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలారా ఆర్జీబీ మీడియా కావచ్చు సురాణ టీవీ కావచ్చు మేము చేసే పోరాటాల్లో మీరే మా బలం మీరే మా శక్తి మనందరం కలుద్దాం అక్రమార్కుల గుండెలను అని కూడా కోరుతా ఉన్నాను నేను ఇదండి మార్ న్యూస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ మీడియా థ్యాంక్ యూ వెరీ మచ్